హాయ్ అండి, మీ పేరు?
హాయ్. నవ్య.
బిగ్ బాస్ చూస్తారా అండి?
చూస్తా.
ఎవరంటే ఇష్టం అండి బిగ్ బాస్ లో?
నబీల్ ఆఫ్రిది.
నబీల్ ఆఫ్రిది.
ఆ,
ఎందుకండి నబీల్ ఆఫ్రిది?
అంటే గేమ్స్ పైన ఎఫర్ట్స్ బాగా పెడతారు, స్ట్రాటజీ బాగా యూజ్ చేస్తారు, ఆల్- అందరితో ఈక్వల్ గా ఉంటారు, యూనిక్ గా ఉంటారు. బా- అందుకని ఇష్టం.
నిఖిల్ బాగా ఆడట్లేదు మరి నిఖిల్, పృథ్వీ,
అంటే వాళ్ళు కొంచెం సీరియల్ కదా, అంతగా ఇష్టం ఉండదు నాకు. వీళ్ళు వీళ్ళ బ్యాక్గ్రౌండ్ వేరే ఉంది కదా, అందుకే వీళ్ళు ఇష్టం నాకు. సీరియల్ వారు అంతగా ఇష్టం అస్సలే ఇష్టం ఉండదు అవంటే నాకు.
vishnu priya.
అంటే పృథ్వీ కోసం ఉంటాడు, పృథ్వీ కోసం ఇంకా ఫైనల్ వస్తున్న తన కాన్ఫిడెన్స్ లో తనకు లేవు, తన వాళ్ళు ఇంకొకరు ఉన్నా కొంచెం యూటిలైజ్ చేసుకునే వాళ్ళు, అందుకే నాకు ఇష్టం లేదు.
మళ్ళీ జనాలు ఎట్లా ఓట్లు వేస్తారు అంటారు మళ్ళీ vishnu priya?
ఇంకా అది వాళ్ళ చాయిస్ కదా, వేరే వాళ్ళ గురించి మనం చెప్పలేం కదా, వాళ్ళ చాయిస్, వాళ్ళ ఒపీనియన్ వాళ్ళది.
ప్రేరణ గేమ్ ఎలా ఉంది?
ఆ ప్రేరణ బాగా ఆడుతారు కానీ కొంచెం సెల్ఫిష్ అనిపిస్తది, కన్నింగ్ అనిపిస్తది.
గౌతమ్ గేమ్ అంటే అనిపిస్తుంది?
మీకు నచ్చ
ఆ గౌతమ్ బాగా ఆడుతున్నారు, బాగా స్ట్రాంగ్ ప్లేయర్, టాప్ ఫైవ్ లో ఉంటారు తను ఖచ్చితంగా.
ఈ సీ- ఈ సీజన్ లో ఆ, మీ కంటెస్టెంట్ ఎవరు బాగా నచ్చారు, ఎవరు బాగా ఆడుతున్నారంటే ఎవరు ఏ పని?
ఆల్వేస్ నబీల్ ఆఫ్రిది ఫస్ట్ నుంచి కూడా బాగా ఆడతారు, తనకే నా ఓటు.
ఇంకా రోహిణి ఆడట్లేదు, రోహిణి, ముక్కు అవినాష్
ఆ బాగా ఆడుతాను. ముక్కా అవినాష్ పర్లేదు, తను ఎంటర్టైన్మెంట్ పరంగా ఉంటున్నాడు అంతే.
అంటే గేమ్ బాగా ఆడట్లేదు అంట.
ప- అంటే రోహిణి కంటే కొంచెం తక్కువే, రోహిణి బాగా ఆడతారు.
అంటే లాస్ట్ సీజన్ కంటే ఈ సీజన్ బాగుందా, లాస్ట్ సీజన్ బాగుందా అంటే ఏం చెప్తారు?
ఈ సీజన్ అంటే ఈ సీజన్ ఫస్ట్ వన్ మంత్ బాగాలేదు, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చినాక కొంచెం ఎంటర్టైన్మెంట్ పరంగా గేమ్స్ కూడా చేంజ్ చేస్తున్నారు కదా, అలా బాగుంది ఈ సీజన్ బాగుంది.
ఇప్పుడు టాప్ ఫైవ్ అంటే ఎవరెవరు చెప్తారు?
టాప్ ఫైవ్ నిఖిల్, ప్రేరణ, నెక్స్ట్ వచ్చేసి వైల్డ్ కార్డ్ లో రోహిణి ఉండొచ్చేమో మేబీ, నబీల్ అఫ్రీది, పృథ్వీ.
ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు?
నేనా నబీల్ అఫ్రీది అవ్వాలని అనుకుంటున్నా.